రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో అది చేసి చూపించాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కృష్ణా జలాలని ఇటు కుప్పము, అదేవిధంగా పుంగనూరు, పలమనేరు మీదుగా ఆ కుప్పానికి, అదే రాయలసీమ ప్రాంతం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కరువు ప్రాంతంగా ఉండకూడదనే ఆ ముందస్తు జాగ్రత్తతోనే ఈ కృష్ణా జలాలని ఎట్టకేకలకు కుప్పానికి తరలించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఈ రోజు ఆ పలమనేరు, అదేవిధంగా పుంగనూరు దాటుకుని అది ఏకంగా కుప్పానికి చేరుకుంటుంది. ముఖ్యంగా ఏదైతే గంటకి రెండు కిలోమీటర్ల వేగంతో ఆ ఈ జలాలన్నీ కూడా కుప్పం ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉంది. అయితే ఈ నెల ముప్పైవ తేదీన కుప్పానికి ఈ కృష్ణా జలాలు అయితే చేరుకుంటాయి. అయితే ముఖ్యంగా ఏదైతే పడమటి ప్రాంతాలు ఉన్నాయో ఈ పడమటి ప్రాంతాల్లో ఉండే చెరువులన్నిటికీ కూడా ఆ ఈ కృష్ణా జలాల ద్వారా, ఈ కాలువ ద్వారా పూర్తి స్థాయిలో ఆ నీటి సమస్య లేకుండా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఏదైతే అంతేకాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న చెరువులన్నిటికీ కూడా ఈ కృష్ణా జలాలతో ఆ చెరువులన్నింటినీ నింపే ప్రయత్నం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఈ నెల ముప్పై తేదీ కుప్పం చేరుకుంటారు. అనంతరం ఈ కృష్ణా జలాన్ని పూర్తి స్థాయిలో ఆ నీటిని అందుబాటులో తెచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పటికే తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి అయితే. ముఖ్యంగా పడమటి మండలాల్లోని రైతులు పూర్తి స్థాయిలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తమ భూములన్నీ కూడా సస్యశ్యామలంగా మారుతాయని చెప్పేసి వాళ్ళందరూ చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఆ చంద్రబాబు నాయుడు గతంలో ఏదైతే చెప్పాడో కృష్ణా జలాలు ఖచ్చితంగా ఇటు పులివెందుల నుంచి పలమనేరు, పుంగనూరు ప్రతి ప్రతి ఒక్క ఆ ఊరు మీద కుప్పానికి చేరుకుంటాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ మాట ఏదైతే చెప్పాడో ఆ మాటలను నిజం చేస్తూ కూడా ఈ కృష్ణా జలాలను ఆ పడమటి మండలాల్లో వదిలేదానికి సిద్ధంగా ఉన్నాయనేసి చెప్పుకోవచ్చు. మనం రైతులందరూ కూడా చెప్తూ చెప్తున్న విషయాలు కూడా గమనించవచ్చు. ఒక్కసారిగా ఈ జలాలు రావడంతో ఈ పడమటి మండలాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సస్యశ్యామలంగా మారుతాయని చెప్పేసి రైతులందరూ చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇది రైతులకి ఒక మంచి వార్త అనేసి చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈరోజు కృష్ణానదిలో ఈరోజు నాగార్జున సాగర్ లో పద్దెనిమిది గేట్లుంటే పద్దెనిమిది కూడా ఎత్తేసినారు. అంత భారీగా నీళ్లు వస్తా ఉన్నాయి. ఇట్లా సంవత్సరంలో ఒక్క నెలలో వస్తే కూడా చాలు, ఆ నీళ్లు మొత్తం కూడా కుప్పం తీసుకొచ్చారని చంద్రబాబు నాయుడు గారు సహకారం ఎప్పటికీ ఉంటుంది. మనమంతా కూడా చంద్రబాబు నాయుడుకి రుణపడి ఉండాలి. పంటలంతా కూడా పండించుకొని తాగేదానికి నీళ్లు సస్యశ్యామలంగా కూడా ప్రతి ఒక్క గ్రామానికి కూడా మీకంతా కూడా తెలుసు. గత ఒకటిన్నర సంవత్సరం నుండి కూడా ఆ ఊర్లో నీళ్లు లేదంటే అక్కడ కూడా మనం బోర్లు వేసి నీళ్లు ఇస్తా ఉంటే ఆ బోర్లు కూడా ఇంకిపోతా ఉన్నాయి. నీళ్లు వస్తాయి, మళ్ళీ రెండు మూడు నెలలకు నిలిచిపోతా ఉన్నాయి. అట్లా పరిస్థితిలో ఈ రోజు నీళ్లు రావడము, మనం తాగేదానికి కూడా నీళ్లు సస్యశ్యామలంగా ఉంటాయని కూడా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి కూడా ఇళ్ల వేళలో మేము రుణపడి ఉంటామని కూడా ఈ రోజు వీకోట మండలం తరఫున మేము తెలియజేస్తున్నాం. నీళ్లు కూడా ఇక్కడ వచ్చేసినాయి కాబట్టి ప్రత్యేకంగా కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.